గారు
ప్రైజ్ లార్డ్, చెప్పండి.
బాగున్నారా
నేను బాగున్నానండి. మీరు ఎవరండి?
సార్? నా పేరు స్టీఫెన్ పాల్ అండి.
Stephen Paul, okay చెప్పండి.
సార్ సార్ అది ఏం లేదు సార్, మా ఇంటి పక్కన ఒక అతనికి ఎయిడ్స్ ఉంది సార్. అందరు బట్టి మీ దగ్గరికి తీసుకొచ్చి ప్రార్థన చేద్దామనే ఆలోచనతో ఫోన్ చేశాను సార్.
ఆయనకి ఎయిడ్స్ ఉందా?
అవును సార్.
మీరే ఊరు?
కర్నూలు సార్.
మీరు కర్నూలు.
అవును సార్.
ఎక్కడికి తీసుకొని వస్తారు ఆయన్ని ప్రేయర్ కోసం?
మీరు ఎక్కడ రమ్మంటే అక్కడ తెస్తాను సార్. మీరు అడ్రస్ చెప్తే మరి అక్కడికి వచ్చేస్తాను గురుగారు. ఎందుకంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, చాలా సంవత్సరాలు బట్టి ఇబ్బంది పడుతున్నారు సార్. CD4 count కూడా చాలా తగ్గిపోయిందండి, ఇబ్బందుల్లో ఉన్నాడు సార్. అందుకనే నేను మీకు కాల్ చేయడం జరిగింది అయ్యగారు. హలో.
ఆయన యేసు ప్రభుని నమ్ముకొని ఉన్నాడా?
అవునండి, ఆయన 2 years back baptism తీసుకున్నారు సార్.
ఇది ఎయిడ్స్ వచ్చిన తర్వాత.
అవునండి. అంతేకా ఈ ఎయిడ్స్ రావడానికి కూడా చిన్న కథ ఉంది అయ్యగారు, అది మనం చెప్తే బాగుండదు.
అంతకుముందు
వీడేంటంటే అయ్యగారు, ఇతని పేరు నాగరాజు అనమాట. అయితే వీళ్ళ ఇంటి పక్కన రెంట్కి పాస్టర్ గారు రెంట్కి దిగారు సార్. రెంట్కి దిగడంతో వీళ్ళ అమ్మగారు దేవుళ్ళో నడిచారండి. నాగరాజు గారి అమ్మగారు, ఇతనికి పెళ్ళి అవ్వలేదు సార్. సరే ఈయన కూడా మరి వాళ్ళ అమ్మగారితో పాటుగా బాప్టిజం తీసుకున్నాడండి. తర్వాత ఇతను బాప్టిజం తీసుకున్న కొన్నాళ్ళకి పాస్టర్ గారు వాళ్ళ ఆవిడతో వచ్చారనమాట. ఫస్ట్ ఒక్కరే వచ్చారండి. సైకిల్ అదేదో ఒక సైకిల్, పాపం అలా చాలా పేద పరిస్థితుల్లో ఉండేవాళ్ళు. వచ్చిన తర్వాత ఇక ఊళ్ళో మొత్తం అందరికీ బాప్టిజం చాలా వరకు 90% అందరూ బాప్టిజం తీసుకున్నారండి. తర్వాత ఇతను చర్చి కట్టుకించుకోవడానికి ఇతని దగ్గర ఉన్నటువంటి 300 గజాల స్థలాన్ని ఇచ్చారనమాట పాస్టర్ గారికి. అయితే ఇతను కూడా పాస్టర్ గారు కూడా కొంచెం దశం భాగాలు అవి బాగా వచ్చినాయి సార్. అతను కారు కొనుక్కున్నాడు, 2-3 ఫ్లాట్లు, పొలం అదంతా కొనుక్కొని బాగా ఉన్నతంగా ఉన్నాడండి. అయితే ఇప్పుడు చర్చి స్థలం ఇచ్చిన అతను ఇతను జీరో అయిపోయాడు. ఆ ఇల్లు మళ్ళీ పాస్టర్ గారే కొనుక్కున్నారండి. ఆ రెంట్కి వచ్చిన పాస్టర్ గారు మళ్ళీ ఓనర్ ఇల్లే కొనుక్కున్నాడు.
ఇది ఎలా జరిగిందంటే వాళ్ళ ఆవిడ తనతో సెక్సువల్ ఎఫైర్లో ఉంది, పాస్టర్ గారి భార్య,
ఎవరితోటి?
ఈ కుర్రోడితో,
నాగరాజు తోటి,
నాగరాజుతో. దానివల్ల అతను మత్తు మైకంలో ఒక్కసారి అతను రాసిచ్చేసాడు ఆమెకి. ఏదో గదిలో ఉన్నప్పుడు ఎప్పుడో జరిగింది సార్, అది మనకు తెలియదు. అది పోలీస్ కేసు అయింది, అంత అయింది. ఏదైనా కూడా లీగల్గా పాస్టర్ గారికి చెందింది కాబట్టి వాళ్ళు బయటకు పంపించారు. అయితే ఇక్కడ ఏమైందంటే అయ్య గారు, పాస్టర్ గారు సడన్ గా మధ్యలో చనిపోయాడు. అయితే ఈమె కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటా ఉంది. సడన్ గా ఈ నాగరాజు అనే అతనికి కొంచెం జ్వరం రావటం, జ్వరం వచ్చిన తర్వాత తగ్గకపోవటం, దగ్గు జలుబు ఇవన్నీ రావడం వల్ల హాస్పిటల్ చూపించామండి మొన్న పోయిన నెలలో.
ఎందుకు?
చూపిస్తే HIV positive అని తేలింది. సరే ఎట్లా వచ్చిందని ఆలోచిస్తే నేను అడిగాను, ఏమని చెప్పు, నువ్వు ఏమైంది, ఇలా ఎందుకైంది నీకు, విషయం చెప్పు అసలు ఏంటంటే చెప్పలే ఆయన. తర్వాత గట్టిగా అడిగితే అతను పాస్టర్ గారి భార్యని నేను అలవాటు అయ్యానంటే, నా అప్పుడు ఆ స్థలం అంతా కూడా ఇచ్చేసాం కదా, మరి ఆమె నాకు బాగా మందు అలవాటు చేసింది, దానివల్ల నేను అలవాటు అయిపోయాను, పాస్టర్ గారు చనిపోయిన తర్వాత కూడా నాకు తెలియదండి, ఈ మధ్య తెలిసింది అన్నాడు సార్. ఇది ఇబ్బందిలో ఉన్నాడండి.
ఇప్పుడు ఆమెకు కూడా ఎయిడ్స్ ఉందా?
హలో,
పాస్టర్ గారి భార్యకు కూడా ఎయిడ్స్ ఉందా?
పాస్టర్ గారి భార్యకి కూడా ఏడ్చిందండి, ఆమె కూడా టెస్ట్ చేసాం మొన్ననే. అది సార్, ఇప్పుడు ఏం చేయాలో అర్థం ఏమండి?
మీరు ఎక్కడ అక్కడ ఏం చేస్తారు చర్చిలో? మీరేం చేస్తారు అక్కడ?
నేనేం చేయనండి, మా ఫ్రెండ్ ఆయన.
మీ ఫ్రెండ్ అంటే చర్చిలో మీరు ఏమైనా పని చేస్తారా?
నేనే పని చేయను సార్, నేను చర్చికి వెళ్తుంటాను, దశంభాగాలు అది ఇస్తుంటాను. వీళ్ళ స్థలంలోనే చర్చి కట్టించారు. చర్చి కట్టించిన తర్వాత నేను కూడా చర్చికి వెళ్ళటం మొదలుపెట్టాను. అయితే ఇక పాస్టర్ గారి భార్యకి నాకేం సంబంధం లేదండి, నేను మాట్లాడేవాడిని కాదు, తను ఏదో మాట్లాడేవాడు, తనతోనే ఉండేది ఆవిడ. అలా ఉంటుంది. మా ఇంటికి వచ్చి చాలాసార్లు ప్రార్థన కూడా చేసింది ఆవిడ. ఇక మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను తిడుతున్నారు, పాస్టర్ గారి భార్య వచ్చింది, నువ్వేంది పరిస్థితి అండి, నాకేం తెలియదండి నేను చెప్పేశాను. నేను బైబిల్ మీద కూడా ప్రమాణం చేశాను. నన్ను కూడా టెస్ట్ చేశాను, నాకేం లేదంటే. అంటే మనం లేం కదా, ఆ పాపం మనం చేయలేదు, తనే చేశాడు, తనకి పాస్టర్ గారి భార్య ద్వారా వచ్చింది సార్. ఇది గందరగోళంగా ఉంది అయ్యగారు, ఏం చేయాలో అర్థం కాక ఇబ్బందుల్లో ఉన్నాము.
ఏ ఊరు ఇది? ఏ ఊరండి పాల్ గారు?
Kurnool sir, Kurnool
ఏ ఊరు church? కర్నూలులో ఎక్కడ?
bus stand పక్కనేనండి, బస్ స్టాండ్కి 1 కిలోమీటర్ దూరం ఉంటుందండి.
అంటే మీరు చెప్పేది కర్నూలు డిస్ట్రిక్ట్ సంగతా? కర్నూలు డిస్ట్రిక్ట్లోనా మీరు చెప్పేది?
కర్నూలు డిస్టిక్లోనే కందిపాలెం అని ఉంటుందండి. కందిపాలెం,
కంటిపాలెం.
కంది కంది కందిపాలెం, కందిపాలెం అంటారు దాన్ని,
ఆ కందిపాలెంలో ఉండే చర్చి
చర్చ్ అన్నమాట
ఏం పేరండి చర్చి పేరు?
సార్. హోసన్న మందిరం అండి.
హోసన్నా మందిరం. ఓకే ఓకే. ఎంత దూరం ఉంటుంది ఇది కర్నూలు నుంచి కందిపాలెంకి?
ఉంటుంది సార్, 27-28 కిలోమీటర్లు ఉంటుంది. అంతకుముందు మాది పల్లెటూరు అండి. ఈ మధ్య మాకు కర్నూలులో కలిపారు సార్. అది సార్.
మీరు మామూలుగా పని ఏం చేస్తారు?
నేను సార్ బేల్దారి మేస్తుందండి.
ఓకే. ఈ నంబర్ ఎక్కడిది మీరు, ఎక్కడిది మీకు?
నేను అదే నాకు వాట్సాప్లో వచ్చింది సార్, పాస్టర్ గారు ఇలా అని చెప్పి, అదేగా సరే ఏదైనా సమస్య తీరుద్దనే ఆలోచనతో ఫోన్ చేయించానండి.
ఇది వాట్సాప్లో వచ్చిందా ఈ నంబర్ మీకు?
ఇప్పుడు ఎట్లా సార్ పరిష్కారం ఎట్లా, దాని గురించి కొంచెం చెప్తారు అయ్యగారు?
ఇప్పుడు ఏమని చెప్పి చెప్పారు వాట్సాప్లో, ఏమని చెప్పి పెట్టారు ఈ నంబర్కి?
మీ ప్రార్థన అవసరం కోసం ఫోన్ చేయమన్నారండి.
ఓకే.
అదే అయ్యగారు.
ఇంకే మరి ఆయన అంటే
సార్ నవ్వుతారేంటండి అయ్యగారు?
నేను ప్రస్తుతానికి ఉండేది సికింద్రాబాద్, అంటే మా ఊరు అది. నేను ఎందుకు నవ్వుతున్నానంటే మీరు ఉండేది కర్నూలు, నేను ఉండేది సికింద్రాబాద్. తర్వాత వచ్చి ప్రస్తుతానికి నేను ఉండేది అంటే ఇప్పుడు సికింద్రాబాద్ నుంచి నాకు ఒక పర్సనల్ పని మీద నేను కాశ్మీర్ వచ్చిన, శ్రీనగర్ వచ్చిన. నాకు అందుకు వచ్చి మీరు కర్నూలులో ఉన్నారు, నేను కనీసం సికింద్రాబాద్లో అన్నా ఉంటే ఏదన్నా మనం కలుసుకొని ప్రార్థన చేసి ఉండొచ్చు. తర్వాత వచ్చి నేను ఇప్పుడు లేను ఇక్కడ, కాశ్మీర్కి వచ్చిన, పర్సనల్ పని మీద వచ్చిన, ఇక్కడ ఉండాల్సి ఉంటుంది నేను ఒక 10 రోజులు 15 రోజులు. మరి ఎక్కడ కలుస్తాం?
అయ్యగారు ఏంటంటే పరిస్థితి ఇబ్బంది సార్, ఇతనికి పెళ్లి కాలేదు పాపం. ఈ ఊర్లోనే పాపం అతనికి 60 ఎకరాల పొలం ఉందండి.
మీరు ఇంకెవరికి పాస్టర్ గారికి ఫోన్ చేయలేదా స్టీఫెన్ పాల్ గారు?
చేయలేదండి, మాకు అంతగా ఐడియా లేదు. నేను కూడా మొన్ననే సార్ పోయిన సంవత్సరం బాప్తిజం తీసుకున్నాను, నాకు పెద్దగా ఏం తెలియదు వాస్తవంగా. అంటే మా పాస్టర్ గారు బతుకున్నప్పుడు నెలకి నేను నాకు బాగానే వస్తాయండి, 5 లక్షలు వస్తాయి నాకు నెలకి. దశం భాగం కింద 50,000 50,000 ఇచ్చేవాడిని. పోయిన సంవత్సరం అంతా ఇచ్చానండి. ఈ సంవత్సరం చనిపోయాడు కదా, ఇంకా నేను ఎవరికి ఇవ్వలేదు, ఏ చర్చికి వెళ్ళలేదండి. అదే గారు అలా జరిగింది. ఏం చేయాలి ఎట్లా మరి?
ఒకటి, ఆయనకి నేను ఇప్పుడు మనం పర్సనల్ గా కలుసుకునేటటువంటి పరిస్థితి ప్రస్తుతానికి లేదు. రెండోది, ఫోన్లో ప్రార్థన చేయొచ్చు. కానీ ఫోన్లో ప్రార్థన చేసిన ఒక విషయం మీకు స్పష్టంగా చెప్తాను.
అయ్యారు.
స్వస్థపరచడము అనేటటువంటిది నా చేతుల్లో లేదు. నేను ఇంతవరకు ఎవరిని స్వస్థపరచలేదు. నా చేతుల దగ్గర ఏ శక్తి కానీ బలం కానీ స్వస్థత శక్తి కానీ నా దగ్గర లేదు.
అయ్యారు.
యేసు ప్రభు స్వస్థపరుస్తాడు. యేసు ప్రభు స్వస్థత ఆయన చిత్తం చొప్పున ఇస్తాడు.
అయ్యా.
ఈ వ్యక్తి, ఈ ఈ ఈ జబ్బు పడినటువంటి వ్యక్తి మొట్టమొదటిగా చేయవలసినటువంటి పని అంటే, నా అవగాహన ఏమిటి అంటే, ఆయన దేవుని దగ్గరికి వెళ్ళి కళ్ళనీళ్ళతోటి ప్రార్థన చేయాల. మొట్టమొదటి అవసరం.
అయ్యా.
ఆ మొట్టమొదటి అవసరము ఆయనలో మారు మనసు, పశ్చాత్తాపము. ఆయన పాపం చేశాడు.
అవునయ్య గారు.
ఆ పాపము పాస్టర్ గారి భార్యతో సంబంధం పెట్టుకున్నాడు.
అవునండి.
ఇప్పుడు అది దేవుని దృష్టిలో ఆమె పాస్టర్ భార్య అయినా కాకపోయినా ఆయన పొరుగువాని భార్యతో సంబంధం పెట్టుకున్నాడు.
అవునండి.
ఆ పొరుగువాని భార్యతో సంబంధం పెట్టుకోవడం అనేటటువంటి దేవుని దృష్టికి పాపం. ఆ దేవుడి దృష్టికి పాపం చేశాడు కాబట్టి ఫస్ట్ మొట్టమొదటిగా ఆ మనుషుడు నేను పాపిని, నేను పాపం చేశానని చెప్పి గుర్తించాల.
అయ్యా.
నేను లేదంటే ఇంకొకరు వచ్చి నేనేదో చేతులు పెట్టి ప్రార్థన చేస్తాను, నీకు స్వస్థత అయిపోతుంది అని చెప్పేటటువంటి మనస్సు కానీ బుద్ధి కానీ ఆలోచన కానీ నాకు లేదు.
ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
ఆయనకి ఫస్ట్గా కావాల్సినటువంటిది ఏంటంటే పాప క్షమాపణ, దేవుడి దగ్గర నుంచి కృప ఆయనకి కావాలి. అది కూడా ఎట్లా ఎటువంటిదంటే దావీదు కలిగినటువంటి పశ్చాత్తాపము మారు మనసు కావాలి. ఆ దావీదు కలిగినటువంటి మారు మనసు పశ్చాత్తాపము కీర్తన 51లో ఉంటుంది. ఆయన పొరుగు వాని భార్యతో వ్యభిచారం చేశాడు దావీదు.
అవునండి.
వ్యభిచారం చేయడమే కాకుండా పొరుగు వాడిని కూడా చంపించాడు. ఘోరమైనటువంటి పాపం చేశాడు. ప్రవక్త వచ్చి, అయ్యా నువ్వు పాపం చేసావు దేవుని దృష్టిలో అని చెప్పి ఆ మనుషుల్ని రాజుని గద్దించాడు ప్రవక్త.
అయ్యా.
అప్పుడు దావీదు ఆయన చేసినటువంటి పాపాన్ని తలుచుకుని కుమిలిపోయి కళ్ళ నీళ్లతో ఏడుపుతో దేవుడి దగ్గరకు వచ్చి ఆయన ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థన కీర్తన 51 అంటాం మనం.
అయ్యా.
ఆ కీర్తనలో ఆయన తన హృదయాన్నంతా దేవుడి ముందు కుమరించుకున్నాడు. అందులో ఉండే ప్రతి వాక్యము, ప్రతి పదము ఆ మనుషుడు, ఆ నాగరాజు అనేటటువంటి వ్యక్తి ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థనలో ఉపవాసంలో ఉండి, ప్రభువా మొట్టమొదటిగా నా పాపాన్ని క్షమించు అని చెప్పి అడగమని చెప్పి చెప్పండి.
అయ్యగారు
అది మొదటి అవసరం. అది
అంతే. ఇప్పుడు ఏ అధ్యాయం తీసి చదవాలండి అది?
ఆ మొదటి కీర్తన 51.
కీర్తన 51. అది దావీదు పాపం చేసిన దానికి ఆయన పశ్చాత్తాపడ్డాడు కదండి.
అవును.
అయ్యా ఇప్పుడు నాకు చిన్న ఇది ఉంది సార్, నాకు పాస్టర్ గారు చెప్పారు, ఇప్పుడు దావీదు గారు మరి పరాయి అమ్మాయితో పెళ్లి చేసుకున్న, అదే సెక్స్ చేశాడు, పిల్లోని అన్నాడు కదా, మరి ఆయనకి ఏం శిక్ష పడిందండి?